సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas graphics Telugu. Today topic వచ్చేసి ఏంటంటే మన prabhas అన్నది అయితే అక్టోబర్ ఇరవై మూడు అయితే మన బర్త్డే వస్తుంది కాబట్టి అన్నగారిది. సో అన్నగారి గురించి అయితే ఒక banner అయితే రెడీ చేయడం జరిగింది. సో మీరు తమ్నేల్ ఆల్రెడీ చూసి ఉంటారు ఫ్రెండ్స్, అది ఎలా ఉందనేది మీరే చూడండి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకొని మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే టాపిక్ వచ్చేసి ఏంటంటే మనకి మన అన్నగారిది అయితే వస్తుంది కాబట్టి ఇప్పుడైతే నేను ఇమేజ్ సైజ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో చూడండి, ఇక్కడ రెండు వేలు, ఇక్కడ ఏడు వందల ఎనభై అయితే పెట్టుకున్నాను సైజ్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా కావాలంటే అలా పెట్టేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఇవ్వబోతున్నాను. సో చూడండి, ఇప్పుడైతే నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఈ టైప్లో అయితే ఇవ్వడం జరిగింది. సో మీకైతే కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఈ టైప్లో ఇచ్చాను. సో ఇక్కడ రైట్ సైడ్లో అయితే నేను నా లోగో అయితే చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం లుక్ కోసం అనేది నేనైతే పెట్టేసిన ఫ్రెండ్స్. సో నైంటీ పర్సెంట్ అయితే షేప్స్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. షేప్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి banner అనేది లుక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడైతే చూడండి, ఇంకా మనైతే నేను ఇప్పుడైతే prabhas గారు అయితే నేను ఇమేజ్ అయితే తీయడం జరిగింది. చూడండి అలా ఏ టైప్లో అయితే ఉందో prabhas అన్నది అయితే ఇమేజ్ మనకైతే ఫుల్ లెంత్లో అయితే మొత్తం క్లారిటీగా పెట్టేసిన. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో. సో ఇప్పుడైతే నేను salaar మూవీలో అయితే ఒక ఒక ఇమేజ్ అయితే తీసుకున్నా, చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేనైతే మన కొటేషన్స్ కానీ మనకైతే తీసుకోవడం జరిగింది చూడండి. సో నేనైతే బర్త్డే కాబట్టి నేనైతే కొంచెం లుక్ కోసం అనేది పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే పెట్టుకోండి. ఈ ఈ సైడ్ కూడా కొంచెం చిన్నగా పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే అన్నగారి గురించి బర్త్డే కాబట్టి నేనైతే హెచ్బిడే అని పెట్టుకున్నాను అన్నది. సో హెచ్బిడే prabhas అని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మీకు అంటే వీడియో లేట్ అయిందని చెప్పి నేనైతే మొత్తం పిఎల్పి తీసుకోవడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే మన banner అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే చూడండి, హెచ్బిడే prabhas అన్నయ్య అని పెట్టుకున్నాను. మీరు కావాలనుకుంటే మీరు ఏ టైపులో అయినా ఆ టైపులో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా, ఇప్పుడైతే మనం ఫొటోస్ అయితే నేను డెమోస్ అయితే తీసుకున్నాను, మీరు ఏ కావాలంటే అలా తీసుకోవచ్చు. ఓకేనా, చూడండి నేనైతే one two three four five six నేనైతే సిక్స్ ఒకటికి తీసుకున్నాను ఫ్రెండ్స్ డెమోస్ అయితే. ఇక్కడ చూడండి, నేను కొటేషన్ నేను బ్రేక్ కొడితే బండి ఆగాలి, prabhas అన్న కొడితే గుండె ఆగాలి అనేది నేను కొటేషన్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను వినుకొండ prabhas ఫ్యాన్స్ అనేది పెట్టుకున్నాను. సో మనకైతే ఈ విధంగా అయితే మన banner అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చింది అనుకున్నాను. మీకు నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So మీకు ఒకటి కూడా చెప్తాను చూడండి, మనకైతే ఈ మనకు చూడండి ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు దీంట్లో ఎలా ఇమేజ్ ఎలా పెట్టుకోవాలనేది కొంతమందికి డౌట్ వస్తుంది. సో చూడండి, సో ఇప్పుడైతే నేను దాంట్లో తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, దీన్ని తీసుకున్న తర్వాత మనం దాంట్లో ఎలా ఇమేజ్ చేసుకోవాలనేది చెప్తాను. సో దాంట్లో ఉన్నది కదా, ఇప్పుడు నా ఇమేజ్ కానీ ఎవరిదైనా కానీ ఒకళ్ళైనా పెట్టుకున్నాం. సో prabhas అనేది పెట్టుకుంటున్నాను. సో చూడండి, మనకైతే ఈ టైప్లో తీసుకొని రైట్ మార్క్ ఇచ్చుకుంటే సో ఈ విధంగా అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, మనం ఈ విధంగా అనేది మనం ఇమేజ్ అయితే తీసుకోవచ్చు. ఇది రావట్లేదు ఫ్రెండ్స్, సారీ. ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. Thank you for watching. నచ్చితే మటుకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. prabhas ఫ్యాన్స్కి బర్త్డేకి నేనైతే తక్కువ ప్రైజ్లోనే మీ అందరికీ చేస్తాను, ఓకేనా. Thank you friends, bye.